హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఒక మూడు అంశాల గురించి నేను మాట్లాడబోతున్నాను. ఈ మూడు అంశాలు మన నిరుద్యోగులకు, ముఖ్యంగా ఈ DSC అభ్యర్థులకు చాలా చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం ఈ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే కొన్ని లక్షల మందికి లాభం చేకూరే అవకాశం అయితే ఉంది. సో ఈ నిర్ణయం మరి ప్రభుత్వం తీసుకుంటుందా తీసుకోదా? ఒకవేళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోయినా ప్రజలు అంటే ఈ నిరుద్యోగులందరూ కలిసి ప్రభుత్వం దృష్టికి ప్రజా దర్బారు ద్వారా కావచ్చు, లేకుంటే విద్యాశాఖ మంత్రిని ఎన్నుకున్న తర్వాత అయినా సరే, సో ఏదో ఒక రకంగా ఈ పరిస్థితిని మాత్రం ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఎంతో కొంత న్యాయం జరిగే అవకాశం అయితే ఉంది. ఈ మూడు అంశాలలో మరి ఎన్నిటికి న్యాయం జరుగుతుంది అనేది చూద్దాం. సరే, ఏది ఏమైనా ఈ అంశాలు ఏంటి, ఈ మూడు అంశాలు ఏంటి, సో వీటి విషయంలో ప్రభుత్వం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది? సో నిరుద్యోగుల తరఫున సో నేను ప్రభుత్వానికి చేసే ఒక చిన్న విజ్ఞప్తి అనుకోవచ్చు, సూచన అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. సో ఇలాంటి అప్డేట్స్ కోసం, teacher related, job related updates కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను మిమ్మల్ని కాకుండా ఇంకెవరిని అడుగుతాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తే సో నేను ఇంకా మంచి మంచి కంటెంట్ మీకు అందించడానికి ట్రై చేస్తాను friends. Let's start our episode. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ముఖ్యంగా తీసుకున్నట్లయితే మొదటి అంశం డిస్టెన్స్ సర్టిఫికేట్లు, డిస్టెన్స్ డిగ్రీ సర్టిఫికేట్లు, అంటే డిస్టెన్స్ పీజీ చేసిన వాళ్ళు కావచ్చు, డిగ్రీ చేసిన వాళ్ళు కావచ్చు, ఈ సర్టిఫికేట్లు చెల్లుతాయా అనేది పెద్ద సమస్య. దీనిపైన నేను గతంలో ఎన్నోసార్లు వీడియో చేసిన, మన ఈ నరేష్ అన్న కూడా చాలాసార్లు ఈగ్రం టీవీలో వీడియో చేయడం జరిగింది. సో అన్ని యూట్యూబ్ ఛానల్లో ఎక్కువగా దీని గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సరే యూజీసీ నిబంధనల ప్రకారం ప్రస్తుతానికి ఒక రాష్ట్రంలో పనిచేసేటటువంటి యూనివర్సిటీ ఆ రాష్ట్ర పరిధిలోనే మరి ఎగ్జామ్స్ పెట్టుకోవాలా? ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పక్క రాష్ట్ర పరిధిలో, అంటే మన రాష్ట్ర పరిధి దాటి వేరే రాష్ట్రంలో ఏవైతే డిస్టెన్స్ ఎడ్యుకేషన్స్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయో అక్కడ ఎగ్జామ్స్ నిర్వహించరాదు, సర్టిఫికేట్లు చెల్లవు అని చెప్పి చెప్పింది. సో దానికి 2013లో మేము చెప్పినామన్నారు, దాని తర్వాత సారీ 2013లో చెప్పినామన్నారు, 14లో కూడా మరి మేము లేఖ ఇచ్చామని చెప్పేసి యూజీసీ చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనా వాటిని కట్టడి చేయాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం దగ్గర ఉంది. మరి చాలామంది రీసెంట్గా కూడా మరి కోర్సులు చేయడం జరిగింది. సో వాళ్ళ బాధ వర్ణనాతీతం. సో ఇప్పుడు DSC వచ్చింది, మొన్న గురుకుల కూడా ఎగ్జామ్స్ జరిగాయి. సో చాలామందికి అవకాశం లేదు అనేసరికి చాలామంది బాధపడ్డారు. సుమారు 4 నుండి 5.5 లక్షల మంది, 4 నుంచి 5, 5.5 లక్షల మంది నిరుద్యోగులు మరి డిస్టెన్స్ సర్టిఫికేట్లతో దూర విద్యా కోర్సుల్లో మరి చదువుకుని మరి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
పాపం వాళ్ళు అడ్మిషన్ అయ్యేటప్పుడు వాళ్ళు చెప్పలేరు మీకు ఛాన్స్ ఉందని వాళ్ళు చెప్పారు. సో ఛాన్స్ ఉందని వాళ్ళు దేని ఆధారంగా చెప్పారు అంటే, మనకు విభజన చట్టం ఉంది. మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత 10 సంవత్సరాల పాటు కామన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంటుంది. 10 సంవత్సరాలు ఎక్కడైనా చదువుకోవచ్చు, ఉద్యోగాలు చేసుకోవచ్చు, సర్టిఫికేట్ చెల్లుతాయని చెప్పింది. సో దాని ఆధారంగా వాళ్ళు చెల్లుతాయి అంటున్నారు. మరి ఇక్కడ యూట్యూబ్ ఛానల్స్ కానీ కొన్ని యూజీసీ గైడ్లైన్స్ ప్రకారం అయితే ఇవి చెల్లవు అని చెప్తున్నారు. సరే, దీనిపైన మనం ఏం చేయలేం కదా. సరే, మనము ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇస్తే ప్రభుత్వం దీని విషయంలో ఏమైనా యాక్షన్ తీసుకొని, కొంతమందికి అవగాహన ఉండి కొంతమందికి లేక, పాపం కొంతమంది ఎట్లా అంటే ఇంటికాడు ఉండి మహిళలు కావచ్చు, కొంతమంది నిరుద్యోగులు, డబ్బు లేని వాళ్ళు, పేద మధ్యతరగతి వాళ్ళే ఉంటారు. కొంతమంది భర్తలు వేరే పని చేసుకుంటూ ఉంటే భార్యలు కొంతమంది ఇంట్లో ఉండి చదువుకొని, టైం ఉన్నప్పుడు చదువుకొని సొంతంగా ఎగ్జామ్స్ రాసి కష్టపడి చదివిన వాళ్ళు ఎంతోమంది సర్టిఫికేట్ సంపాదించిన వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళకి అన్యాయం జరగకూడదు అంటే డెఫినెట్గా ప్రభుత్వం తరపున మరి ఏదో ఒక యాక్షన్ తీసుకుంటే మరి న్యాయం జరుగుతుందా జరగదా? లేకపోతే అందరికీ అవకాశం ఇవ్వడానికి గవర్నమెంట్ ఏమన్నా ఒక జీవో తీసుకురావచ్చు, లేకుంటే ఏదైనా చట్టం తీసుకురావచ్చు, ఏదైనా ఆర్డర్ తీసుకురావచ్చు. ఒక్కోళ్ళిద్దరంటే సరే వేరే విషయం. కొన్ని సుమారు 5 లక్షల మంది భవితవ్యం దీనిపైన ఆధారపడి ఉంది. ఇది ఒక్కటే కాదు, ఒక టీచర్స్ అని కాదు నేను చెప్పేది, ఏ రకమైనటువంటి డిగ్రీ సర్టిఫికేట్లు కావచ్చు, పీజీ సర్టిఫికేట్లు కావచ్చు, చెల్లువు అంటే ఇప్పటికిప్పుడు కోర్సు చేసే పరిస్థితి లేదు మన తెలంగాణలో. కాబట్టి వాటి మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మరి ప్రభుత్వం నేనైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. డెఫినెట్గా అందరికీ న్యాయం చేకూరే విధంగా చేయాలి. ఈ విషయంలో మన నిరుద్యోగులు, మన మిత్రులందరూ కలిసి కూడా మరి ప్రభుత్వానికి ప్రజా దర్బార్ ద్వారా కావచ్చు, ఇంకా ఏదైనా ఇతర రకాల మార్గాల ద్వారా డెఫినెట్గా మీ హక్కుల కోసం మీరు అడగండి, విజ్ఞప్తి చేయండి. ఖచ్చితంగా ఈ కొత్త ప్రభుత్వం అర్థం చేసుకుని ఒక్కసారికైనా 2024 అంటే ఈ పాటికి ఎప్పుడు జాబ్లో సెటిల్ అయ్యేవాళ్ళు, సరిగ్గా ఉద్యోగాలు గత ప్రభుత్వాలు వేసుంటాయి. కానీ ఇప్పటి వరకు గత ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇయ్యలేరు, నోటిఫికేషన్ ఇయ్యలేరు, ఆ 10 ఏళ్ళ టైం కూడా వేస్ట్ అయిపోయింది. సో అదే నేను చెప్తున్నా. సో డెఫినెట్గా డిస్టెన్స్ సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళకు ఎంతో కొంత న్యాయం చేకూరితే బాగుంటుంది, ఒక్కసారైనా ఛాన్స్ ఇస్తే బాగుంటుందని నేను నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏందో కామెంట్స్ చేసి తెలియజేయండి. ఇక తర్వాత రెండో సమస్య ఏంటంటే tet పేపర్ 3. చాలా మటుకు మనకు tet పేపర్ 1, పేపర్ 2 అని రెండు తెలుసు మనకు, డైట్ చేసిన వాళ్ళకు, దాంతోపాటు బీఈ చేసిన వాళ్ళకు అని చెప్పేసి. కానీ ఇక్కడ ఏపీలో ఎట్లా ఉందంటే స్పెషల్గా తెలుగు వాళ్ళ కోసం లిటరేచర్ అంటే లాంగ్వేజ్ వాళ్ళ కోసం సెపరేట్గా ఇంకొక పేపరే ఉంది అన్నమాట. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇలాంటి ఒక అవకాశం ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ ఈ 90 మార్క్స్ 30 30 30 90 మార్క్స్ కామన్గా అందరికీ ఉంటాయి. సో అందులో డౌట్ లేదు. కానీ ఈ 60 మార్క్స్ 60 మార్కులు ఏదైతే ఉంటుందో ఈ 60 మార్కులు సోషల్ బ్యాక్గ్రౌండ్ లేదంటే మ్యాథ్స్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ అనేసరికి అటు బయో సైన్స్ వాళ్ళు నష్టపోతున్నారు, ఇటు తెలుగు వాళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి సెపరేట్గా వాళ్ళకనే ఇప్పుడు సరే common subjects Telugu, psychology, English పెట్టిన ఓకే, కానీ ఈ 60 మార్క్స్ ఏదైతే ఉందో ఇది ఎవరి సబ్జెక్ట్? సోషల్ వాళ్ళకు సోషల్ ఇయ్యు 60 మార్కులు, నెక్స్ట్ తెలుగు వాళ్ళకు 60 మార్కులు తెలుగు ఇయ్యు, ఫిజిక్స్ వాళ్ళకు 60 మార్కులు ఫిజిక్స్ ఇయ్యు, ఫిజిక్స్ కెమిస్ట్రీ కలిపి, బయోసైన్స్ వాళ్ళకు బయోసైన్స్ 60 మార్కులు. ఇట్లా ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళ సొంత సబ్జెక్ట్ని పరీక్షించినట్టు అవుతుంది. కామన్ సబ్జెక్ట్ ఎట్లాగో తెలుగు ఉన్నది, ఇంగ్లీష్ ఉన్నది, సైకాలజీ ఉన్నది. సో ఈ 30 30 30 90 మార్కులు అటే పోయినాయి. సరే, మిగతా 60 మార్కులన్నా కనీసం మన సబ్జెక్ట్ ఉంటేనన్నా బాగుంటుంది. కొంతమందికి ఎంత దారుణం అంటే బయోసైన్స్ వాళ్ళకైతే 15-20 మార్కులు కూడా వాళ్ళ సొంత సబ్జెక్ట్ నుంచి రావు. ఇది పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు? సో డెఫినెట్గా విద్యా విధానాలు రూపొందించేటప్పుడు మేధావులు, విద్యావేత్తల నుండి సలహాలు సూచనలు తీసుకోవాలి. ఎవరు సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, ఇంకేదో కోర్సు చేసిన వాళ్ళు, ఐఏఎస్ ఆఫీసర్గా అయ్యి ఆ తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వచ్చి ఇలాంటి గైడ్లైన్స్ తీసుకొస్తేనే ఇట్లాంటి పరిస్థితి ఉంటాయన్నమాట. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే మనము రెడీగా ఉండాలి. మనం అందరం ముందుకెళ్ళి సార్ ఇది పరిస్థితి, సో పక్క రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి ఉంది, మన రాష్ట్రంలో ఈ సమస్య ఇంకా పరిష్కారం కాలేదు, డెఫినెట్గా మీరు ఏదో ఒక యాక్షన్ తీసుకోమని చెప్తే ఖచ్చితంగా కొత్త గవర్నమెంట్ అందరికీ అనుకూలంగా ఉండే ఒక నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ tet పెట్టితే కనుక ఇప్పుడు ఇంకా 6 నెలలు అంటున్నారు, 6 నెలలు అంటే ఈ 2 నెలలలో 3 నెలలు డెఫినెట్గా ఒక tet పెట్టేసి కొత్త వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చేసి ఇంకో 2 నెలల్లో ఎగ్జామ్ పెట్టేస్తే 6 మంత్స్లో 8 మంత్స్లో DSC కూడా కంప్లీట్ అయిపోతుంది. సో 6 నెలల లోపల DSC అంటే 6 నెలల తర్వాత నోటిఫికేషన్ వస్తాను కాదు, ఇక్కడ 6 నెలల లోపల భర్తీ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, దానికి అడిషనల్గా రీషెడ్యూల్ నోటిఫికేషన్ ఒకటి కొత్తగా ఇచ్చేస్తే అందరికీ బాగుంటుంది. చదువుకునే వాళ్ళు చదువుకుంటూనే ఉన్నారు, ఇంకా చదువుకుంటారు కూడా. సో అందులో డౌట్ లేదు. కాబట్టి ఈ tet పేపర్ 3 పైన ఈ తెలుగు వాళ్లకు, బయోసైన్స్ వాళ్ళకి న్యాయం జరగాలని నేను అంటున్నా. మీరేమంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక తర్వాత మూడో సమస్య ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్. వాస్తవం చెప్పాలంటే 10 సంవత్సరాలు 2014 నుంచి 2024 వరకు 10 ఏళ్లలో చాలా అంటే చాలామంది ఏజ్ లాస్ అయిపోయారు. పెళ్ళిళ్ళు చేసుకోలేక ఎంత నష్టపోయారంటే ఈ 10 ఏళ్ళలో ఏదో ఒక notification group 1, group 2, group 3, group 4 ఇవన్నీ 10 ఏళ్ళలో కనీసం ఒక 3-4 టైమ్స్ అన్న, గ్రూప్ 1 ఒక 2 సార్లు, గ్రూప్ 2 ఒక 4 సార్లు, ఒక 3 సార్లు ఈజీగా అట్లా ఒక గ్రూప్ 3 ఒక 3 సార్లు, ఏదైనా 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు ఒక నోటిఫికేషన్ ఇచ్చినా ఈ 10 ఏళ్ళలో కనీసం ఒక 3-3 సార్లు ఒక్కొక్క నోటిఫికేషన్ రావాల్సి ఉండే. అట్లా వస్తుంటే ఒక టైంలో కాకపోయినా ఒక టైంలో అన్నా ఇప్పుడు 3 సార్లు రాసిండ్రు, ఒకసారి మిస్ అయినా రెండోసారి మిస్ అయినా మూడోసారి జాబ్ కొట్టుకుంటారు కొంతమంది. సో కాబట్టి చాలామంది ఇప్పుడు ఏజ్ లాస్ అయిపోయారు. కాబట్టి ఇప్పుడున్న ఏజ్ రిలాక్సేషన్ కంటే ఇంకా ఎక్స్ట్రా ఇంకొక 5 years extra మరి ఏజ్ రిలాక్సేషన్ ఇస్తే 10 years అవుతుంది. సో ఆ విధంగా అవకాశం ఇస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం మాత్రమే. నేను చెప్పింది ప్రభుత్వం చేయాలని రూల్ లేదు, ఏం లేదు. సో మీరేమనుకుంటున్నారు? సో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మన మిత్రులు వెళ్ళి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే మేము ఈ జిల్లాల్లో కలెక్టర్లకు ప్రజావాణిలో మీరు ఇవే ఎక్కువగా ఫిర్యాదులు వచ్చినాయి అనుకో, నిరుద్యోగులు తలుచుకుంటే ప్రభుత్వాలే మారిపోతున్నాయి, ప్రభుత్వాలే కూలిపోతున్నాయి. కాబట్టి ఈ చిన్న చిన్న రూల్స్ రెగ్యులేషన్స్ ఎంత, కాబట్టి మీరంతా యూనిటీగా ఉండండి, చదువుకోండి. నోటిఫికేషన్ ఇంకా రాలేదు, సో వచ్చిన నోటిఫికేషన్ అది పోయినట్టు ఇప్పుడైతే దాంట్లో డేట్లు మారుస్తారు, పోస్టులు ఇంక్రీజ్ చేస్తారు, అందులో డౌట్ లేదు. సో ఇది పరిస్థితి. ఈ మూడు సమస్యలు ప్రధానంగా తీర్చిన తర్వాతనే ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ ఇస్తే కొన్ని లక్షల మందికి బెనిఫిట్ అయితే జరుగుతుంది నా అభిప్రాయం. సో ఉన్న నోటిఫికేషన్ ఆగద్దు, ఫటాఫట్ ఫటాఫట్ నోటిఫికేషన్ కూడా రావాలా. మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాలో రిప్రజెంటేషన్స్ అదే వినతి పత్రాలు ఇవ్వండి ప్రభుత్వానికి, ప్రజా దర్బార్లో అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి దీని మీద ఏదో ఒక రకమైన యాక్షన్ మీరు తయారు చేసుకోండి. డెఫినెట్గా న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. సో సదా మీ విద్యా ఉద్యోగ సేవల Dattu sir. Thank you friends, thanks for watching, bye.